పవన్ కళ్యాణ్ గారు హీరోగా యాక్ట్ చేసిన Hari Hara Veera Mallu Movie కోసం అయితే చాలా మంది అయితే ఈగర్గా అనేది వెయిట్ అనేది చేస్తున్నారు. అయితే మూవీ థియేటర్ చేసి చాలా రోజులు అయితే అవుతుంది. యాక్చువల్గా ఈ మూవీ వచ్చేసి మనకు ఆగస్టు 15వ తారీఖున అయితే ఓటీటీలోకి అయితే రిలీజ్ అయితే కావాల్సింది. కొన్ని కారణాల చేత అయితే మనకి మూవీని అయితే పోస్ట్ పోన్ అయితే చేయడం అయితే జరిగింది. సో ఈ మూవీ ఓటీటీ రైట్స్ అయితే మనకి అమెజాన్ ప్రైమ్ వీడియో వాళ్ళు తీసుకున్నారని మీ అందరికీ తెలిసిందే. సో ఈ మూవీ వచ్చేసి మనకైతే యాక్చువల్గా 22న అయితే మనకు ఆగస్ట్ 22న అయితే రిలీజ్ అయితే కావాల్సింది. కానీ 2 డేస్ ముందే అయితే మనకు ఆగస్ట్ 20న అయితే మనకి ఈ మూవీ అయితే ఓటీటీలోకి అయితే సడన్గా అయితే రిలీజ్ అయితే అయిపోయింది. సో ఈ మూవీ వచ్చేసి మనకి అమెజాన్ ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్ అయితే అవుతుంది. సో Hari Hara Veera Mallu Movie కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళు అండ్ ఈ మూవీని థియేటర్లో మిస్ అయిన వాళ్ళు మనకైతే ఈ మూవీ వచ్చేసి అమెజాన్ ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్ అయితే అవుతుంది. సో చాలా మంది అయితే కింద కామెంట్లో కూడా అడుగుతున్నారు ఈ మూవీ ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందని. సో ఈ మూవీ అయితే రిలీజ్ అయితే అయిపోయింది. సో మీరు కామెంట్లో అడిగిన వాళ్ళు తప్పకుండా ఈ మూవీని అయితే చూడడానికి అయితే ప్రయత్నం చేయండి. సో మూవీ అయితే నాకైతే నచ్చింది. సో మీకు ఎలా అనిపించిందో చూసి తప్పకుండా అయితే కామెంట్ చేయండి. సో అండ్ మీకు ఇంకా ఏ మూవీస్ OTT release dates కావాలో మూవీ నేమ్ అనేది కింద కామెంట్ చేయండి. సో ఆ మూవీ పైన నేను వీడియో అయితే చేస్తాను. సో వీడియో కానీ నచ్చినట్టు తప్పకుండా ఒక లైక్ అయితే చేసుకుని అండ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే అలా పెట్టుకోండి. సో వీడియోని ఇక్కడ దాకా చూసారంటే ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసుకోండి. సో వీడియోని ఇక్కడ దాకా చూసినందుకు thanks to all. Next మళ్ళీ కలుద్దాం. Bye bye.